ఈదురుగాలుల వలన పంట నష్టపోయిన రైతులను రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే కొణిదెల పవన్ కళ్యాణ్ అన్ని విధాలుగా ఆదుకుంటారని, రైతులు అధైర్యపడవద్దు అని పిఠాపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ రైతులకు భరోసా కల్పించారు. ఈదురుగాలుల వలన నియోజకవర్గంలో అరటి తోటలకు తీవ్ర నష్టం వాటిల్లిన విషయం తెలుసుకున్న ఆయన అధికారులతో కలిసి పిఠాపురం మండలం కందరాడ గ్రామంలో అరటి తోటలను పరిశీలించారు.
సాయంత్రం ఇచ్చిన ఈ గాలులకి చాలా చోట్ల అరటి తోటలు, కొద్దిగా బొప్పాయి చెట్లు దెబ్బతిన్నాయని మనమంతా కూడా చూస్తున్నాం. ఇది మనం ఉన్నది కంద మన కందరాడ గ్రామం సంబంధించినటువంటి వారి రైతులు వీరంతా ఉన్నారు. రమారమి ఈ మన పిఠాపురం నియోజకవర్గంలో రెండు వందల ఇరవై హెక్టార్లలో ఈ అరటి తోటలు ఉన్నాయి. ప్రాథమిక అంచనా ప్రకారం రమారమి వంద ఎకరాలు పైబడి డ్యామేజ్ జరిగిందని హార్టికల్చర్ ఆఫీసర్ గారు చెప్తున్నారు. మేము ఈ సమస్యని, ఈ విషయాన్ని మన శాసనసభ్యులు పిఠాపురం శాసనసభ్యులైనటువంటి పవన్ కళ్యాణ్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్ళాం. వారి ఆదేశానుసారం ఈవేళ ఇక్కడికి వచ్చి క్షేత్రస్థాయిలో ఈ విషయాన్నంతా పరిశీలించి ప్రతి ఎకరం కూడా డ్యామేజ్ జరిగిన దానికి అసెస్మెంట్ జరుగుతుంది. హెక్టార్ ఒక్కంటికి కూడా ముప్పై ఐదు వేల చొప్పున కాంపన్సేషన్ పే చేయడం జరుగుతుంది. ప్రతిదీ కూడా పరిశీలించి వారిని రిపోర్ట్ చేయవలసిందిగా వీరిని ఆదేశించడం జరిగింది. తప్పకుండా రైతులందరికీ కూడా చంద్రబాబు గారి నేతృత్వంలో ఈ ప్రభుత్వం ఏ రైతులకు అండగా ఉంటుంది. తప్పకుండా వీరందరికీ మేము కృషి చేస్తామని శాసనసభ్యులు వారి మాటగా తెలియజేయమన్నారు ఈ సందర్భంగా.